పిల్లలు ఇటు చూడండి, నా చెయ్యి ఇట్లా ఉంది కదా, ఈ చేతిని ఇలా పెట్టి ఈ చేతితో ఇలా పెన్సిల్ కానీ చాక్ పీస్ కానీ ఏదో ఒకటి పెట్టుకొని ఇలా గీయాలి. గీస్తారా మీరు కూడా? ఇది నా చెయ్యి. మీరు కూడా ఇలాగే మీ చేతులు గీయాలి, ఓకేనా? పిల్లలు, నేను ఇందాక గీసి చూపించాను కదా మీకు హ్యాండ్ ఎలా గీయాలో. మీరు కూడా ఇప్పుడు మీకు స్కెచెస్ పేపర్స్ ఇచ్చాను కదా, మీరు కూడా అలాగే పక్కకు పోకుండా చేతి వెంబడిగా గీసేయాలి. గీయండి, స్టార్ట్ చేయండి. ఎవరి హ్యాండ్ బాగుంటుందో. అయ్యో నీకేంది మూడేనా ఉంది వేళ్ళు? బాబీ మూడేనా ఉంది?
మ్యామ్ నా కూడా అయిపోయింది నాకు.
భలే వచ్చినాయి మీ చేతులు. మిథునాది బాగుంది, గౌరీ శ్రీది కూడా బాగుంది, బాగా గీసింది గౌరీ కూడా.
బొమ్మలు రాసుకుంటా ఇలా. వద్దు.
మీరు కొంచెం వెనక్కి జరగండి, నైటీలు అవన్నీ పడుతున్నాయి.
మ్యామ్ వెనకాల చూసుకోండి, వెనకాల ఇది ఇది పిట్ట చూసుకోండి.
చూపియండి, నాకు చూపియండి.
ఇదిగో
తిప్పి చూపిస్తున్నావు, ఇలా పట్టుకో.
ఇదిగో. మేడం
ఇటు చూపియండి. వెరీ గుడ్, బాగా గీశారు.
మ్యామ్ నా చూడు మేడం.
నీది కూడా తిరగ తిప్పుంది.
నాకు రాలేదు ఇది. నాకు వచ్చింది.